హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఈరోజు భాగవత కథలో భాగంగా ఈరోజు త్రిపురాసుర సంహారం అనే కథ గురించి మనం తెలుసుకుందామండి. కథలోకి వెళ్ళబోయే ముందు ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ చూస్తుండి Subscribe చేసుకోకపోతే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, మాయాసురుడి వలన ఒకానొక సందర్భంలో మహేశ్వరుడి మహిమాన్వితమైన యశస్సుకి మచ్చ కలిగింది. అది ఏంటో ఇప్పుడు వివరాల్లో తెలుసుకుంటే, దేవతల పరాక్రమాన్ని తట్టుకోలేని రాక్షసులు ఒక అడుగు వెనక్కి వేసి యముడి చాటున దాక్కున్నారు. దుర్మార్గుడైన యముడు బలిష్టమైన మూడు పురాలను రాక్షసులకి సృష్టించి ఇవ్వడంతో వారందరూ ఆ పురాలలో ప్రవేశించి యథేచ్ఛగా తిరుగుతూ లోకాలను ఇబ్బందికి గురి చేయసాగారు. లోకాలకు మహేశ్వరుడి శరణుజొచ్చారు. ఆయన వారికి అభయమిచ్చి ఒక దివ్య బాణాల్ని త్రిపురా త్రిపురాల మీద వేశాడు. దాని నుండి అనేక వేల బాణాలు పుట్టి త్రిపురాలను కప్పివేశాయి. ప్రాణాలు కోల్పోయిన రాక్షసులు యముడిని యముడి సిద్ధరసం బావిలో పడవేయడంతో వారు బతికి మరింత రెచ్చిపోసాగారు. అప్పుడు విష్ణుమూర్తి పాడి ఆవు రూపం ధరించి బ్రహ్మను గోవత్సంగా మార్చి బావిలోని అమృతాన్ని మొత్తం తాగేశారు. దీంతో రాక్షసులు వారితో పాటు యముడు చాలా దుఃఖించసాగారు. అప్పుడు శివుడు విడిచిన ఒక బాణం దెబ్బకు త్రిపురాలు కాలిపోసాగాయి. త్రిపురాసుర సంహారంతో సమస్త ప్రజలు సంతోషించారు. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. త్రిపురాసుర సంహార విషయాన్ని ధర్మరాజుకు చెప్పిన నారదుడు దానికి కొనసాగింపుగా ఆయన నారాయణుడి ద్వారా బదరీవనంలో విన్న సనాతన ధర్మాన్ని, వర్ణాశ్రమ ధర్మాల గురించి వివరించాడు. ఈ సనాతన ధర్మం, వర్ణాశ్రమ వివరాల గురించి మనము నెక్స్ట్ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుభం.